హాయ్ అండి, నా పేరు స్రవంతి అండి. స్రవంతిక టైలర్ అనే ఛానల్ ఉందండి, టైలర్ అండ్ వ్లాగ్స్ అని. ఆ ఛానల్ని ఒకసారి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇది కొంచెం లెంతీ వీడియో పెట్టాను, ఫస్ట్ టైం పెట్టానండి, ఒకసారి వాచ్ చేయండి. ఇది వచ్చేసి ఆవిడ ఇచ్చిన ఆది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి నేను కుట్టిన బ్లౌజ్ అండి. ఈ green colour blouse. Front shape problem వస్తుంది కదండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంతమందికి చెస్ట్ పైకి లాగేస్తుందండి, షేప్ పైకి లాగేస్తుంది బ్లౌజ్కి. అలా ఇచ్చిన బ్లౌజేనండి. దాని ప్రకారం నేను ఆవిడకి ఒక బ్లౌజ్ కుట్టించాను. సేమ్ ఉందన్నారు, కుట్టించాను. అది సేమ్ అలాగే ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ వచ్చి చెప్పారు ఇలానే ఉందంటే అప్పుడు నేను మార్చి కుట్టించానండి. ఇప్పుడు ఆవిడ బ్లౌజ్కి నేను ఏం మార్పులు చేస్తే ఫ్రంట్ సైడ్ ఎలా సరిపోయింది అనేది మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఆవిడ ఓల్డ్ బ్లౌజ్ అండి, ఆదికి ఇచ్చింది. ఆ ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా పెట్టాలనేది చూపిస్తున్నాను చూడండి. ఆ ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో దానికి ఎంత ఎక్స్ట్రా నేను తీసుకున్నాను అనేది చూపిస్తాను చూడండి. ఆవిడ ఆది బ్లౌజ్ పెట్టాను కదా, దానికి వచ్చేసి పైకి ఉందండి చూడండి, ఇంతవరకు ఉంది కదా. అక్కడి నుంచి మనం పెంచిన ఆది బ్లౌజ్కి ఎంత పెంచానంటే ఒకటింగాలు ఇంచు పెంచుంటానండి. ఒకటింగాలు లేదా ఒకటి, ఒకటిన్నర, ఈ ఈ మూడిట్లలో ఎంతైనా పెంచుకోవచ్చు షేప్ ఎక్కువ ఉంది అనిపిస్తే. అక్కడికి నేను వన్ అండ్ హాఫ్ ఇంచు ఒకటింగాలు ఇంచు పెంచానండి, అంతే.
ఆ బ్లౌజ్కి ఎంత పెంచానన్నది చూపిస్తున్నాను చూడండి. ఆ గ్రీన్ బ్లౌజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో పెంచానండి. ఒకటింగాలు ఒకటిన్నర చాలండి. కొంచెం షేప్ అదే చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి పైకి ఒక మార్క్ చేసుకున్నాను, అది కరెక్టు. ఆ కిందకు వచ్చేసి ఖర్చుకు ఒక మార్క్ చేశానండి, అంతే, సింపుల్ అండి.
ఏం లేదు. ఫ్రంట్ షేప్ మాత్రం కంపల్సరీ కొంచెం పెంచుకోవాలి. బ్యాక్ పెంచాల్సిన అవసరం ఏం లేదండి, అంత ఇంపార్టెంట్ అయితే ఏం లేదు. ఫ్రంట్ మాత్రమే పెంచుకుంటే చాలు. బ్యాక్ కూడా పెంచాలని చాలామందికి డౌట్ ఉంటుంది, అవసరం లేదు. ఫ్రంట్ మాత్రమే కొంచెం దించుకొని షేప్ పట్టి మాత్రం కొంచెం చూసుకొని కుట్టుకోవాల్సి ఉంటుందండి. అది కూడా నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి ఆవిడ ఆది బ్లౌజ్కి ఎంత ఉందన్నది నేను చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి పట్టుకొని షేప్ పట్టి ఉంటుంది కదండి, షేప్ పట్టి వరకు ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఆవిడ ఆది బ్లౌజ్కి ఎంత ఉందన్నది చూపించాను చూడండి. షేప్ పెంచుకున్నాము, తర్వాత నెక్ దగ్గర వచ్చేసి పెంచుకున్నామండి. ఇప్పుడు ఇప్పుడు ఇంచుమించుగా ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి షేప్ వరకు ఎంత పెంచానంటేనండి ఒకటిన్నర ఇంచు పెంచానండి. అంటే ఉక్సుల పట్టి కాజాల పట్టీకి వేసే డాట్తో సహా ఒకటిన్నర ఇంచు పెంచాను అంతే. నేను అక్కడి నుంచి మళ్ళీ కిందకి ఎక్స్ట్రా ఏ మార్కు తీసుకోలేదు.
ఒకటిన్నర ఇంచు పెంచుకున్నాను ఖర్చులతో సహా. డాట్స్కి మీకు షేప్ పట్టి వేసే డాట్స్తో సహా నేను ఒకటిన్నర ఇంచు పెంచాను అంతేనండి. అక్కడి నుంచి సైడ్కి అట్లా క్రాస్ తీసి కట్ మార్క్ చేసుకున్నాక చంక దగ్గర నుంచి డౌన్ ఎంత ఉందన్నది చూసుకోవాలి. అంటే షేప్ పట్టి ఉంటుంది కదండి, షేప్ పట్టి డౌన్ దాకా చూసుకోవాలి, ఎంతవరకు ఉందన్నది చూసుకోవాలి. ఆవిడ ఇప్పుడు వచ్చేసి ఆవిడ ఆది బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తాను చూడండి ఎంత పైకి ఉందన్నది మీకు. ఇంచుమించు ఆవిడ ఆది బ్లౌజ్కి మనం పెట్టిన బ్లౌజ్కి ఒక వన్ ఇంచ్ తేడా ఉందండి. వన్ ఇంచు చంక సైడ్ వన్ ఇంచ్ పెంచాము, నెక్ సైడ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెంచాము, అంతేనండి. రెండు సైడ్లు అంత పెంచాము. ఇప్పుడు వచ్చేసి షేప్ వెడల్పు అండి. షేప్ వెడల్పు కూడా చాలా ఇంపార్టెంట్ దీనికి. షేప్ వెడల్పు ఎంత వేసుకోవాలి ఆ డాట్స్ కూడా అనేది ఇంపార్టెంటేనండి. చూడండి షేప్ సెంటర్లో షేప్ సెంటర్లో వచ్చేసరికి డౌన్ అయింది చూసారా. అలా డౌన్గా కుట్ చేసినందువల్ల కరెక్ట్గా షేప్ అనేది పైకి లాక్ రావడం, బ్లౌజ్ ఇలా షేప్ పార్ట్ దగ్గర లాక్ రావడం అనేది ఉండదు. చూడండి ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం మనం కాలించి వదిలేసుకొని కుట్లల్లోకి అక్కడి నుంచి షేప్ వెడల్పు అనేది పెట్టుకోవాలి. షేప్ వెడల్పు ఎంతైతే ఉంటుందో ఆది బ్లౌజ్కి అంతే పెట్టుకోవాలి. లేదా మెజర్మెంట్స్ అంటే అది వేరే ఉంటుందండి, తీసుకునే మెజర్మెంట్ బట్టి ఉంటుంది. ఇప్పుడు వచ్చి షేప్ వెడల్పు అక్కడికి తీసుకోవాలండి. మనం సెంటర్లో షేప్ పట్టుకుంటాం కదా, కుట్లేస్తాం కదా, అక్కడ వరకే చూసుకోవాలి. ఉక్సుల పట్టీ దగ్గర నుంచి షేపు ఎంతవరకు అయితే కుట్టేస్తున్నాం అంతవరకు. ఇప్పుడు షేప్ వెడల్పులో నుంచి మనం రెండు మార్కులు చేసుకుంటాం కదండి, త్రీ డాట్స్ వేసుకుంటాం కదా, ఆ త్రీ డాట్స్ కలిపి ఒక డాట్గా కుట్టేస్తాం. ఇప్పుడు ఆ డాట్ ఎట్లా పెట్టుకోవాలంటే ముందు పెట్టిన షేప్ దగ్గర నుంచి వెనక్కి తిప్పితే షేప్ పట్టి ఎంత, షేప్ వెడల్పు ఎంత పట్టుకున్నాం అనేది తెలుస్తుంది. అక్కడి నుంచి అక్కడ ఒక డాటు, అక్కడి నుంచి ఇంకొక డాటు, అంటే మూడు రావాలి చూడండి. మార్కు మూడు వచ్చాయి. ఈ మూడు కలిపితే ఒక డాట్గా మనం వేసేస్తాం షేప్ పొడవు అనేది. ఇప్పుడు వచ్చేసి షేప్ పొడవు దగ్గర నుంచి ఉక్సులు పట్టి సైడ్కి పట్టుకొని పైన షేప్ వెడల్పు కూడా అనేది ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇప్పుడు చూడండి ఈ మార్కు ఆ మార్కు కరెక్ట్గా సెట్ అయిపోతాయి చూడండి, ఒకటేగా వచ్చేసాయి. ఇప్పుడు షేప్ పొడవు కూడా, షేపు డాట్ వేస్తాం కదండి, ఆ పొడవు కూడా ఎంత ఉందన్నది పైన ఖర్చుకు వదిలేసి ఖర్చుకు పెట్టిన దగ్గర నుంచి కాకుండా పైన నుంచి ఒక మార్క్ చేసుకోవాలి. అది ఎంతో ఉండదండి, రెండు రెండు రెండున్నర ఉంటుందండి, రెండున్నర లేదా మూడు. అక్కడికి మార్క్ చేసుకున్నాక ఈ సైడ్ మార్క్స్ చేసుకునేస్తాయండి. సైడ్ ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి పట్టుకుంటాం కదా, అక్కడికి మార్క్ చేసుకోవటమే. ఇంతేనండి, సింపుల్, పెద్ద కష్టమైన పని ఏమీ కాదు. ఫ్రంట్ షేప్ పైకి వస్తుందన్నప్పుడు ఫ్రంట్ షేప్ మాత్రమే డౌన్ చేసుకోవాలి. నెక్ సైడ్ నుంచి చంక సైడ్ నుంచి ఎక్కువ ఓవర్గా అయితే పెంచుకోని అవసరం లేదు. ప్లీజ్ అండి, ఈ కటింగ్ వివరంగా మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోతు తీస్తాం కదండి. లోతు తీయాలంటే అంటే చంక సైడ్ నుంచి క్రాస్ తీస్తాం కదా, ఫ్రంట్ పార్ట్స్కే కదా క్రాస్ తీస్తాం, బ్యాక్ పార్ట్కి తీయం కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి చూడండి, నెక్ దగ్గర అలా పెట్టుకొని నెక్ ఎక్కడి వరకు అయితే మార్క్ చేసాం అక్కడికి పెట్టుకొని ఇట్లా వెనక్కి అనుకున్నారంటే లోపల ఇట్లా వేలట్ట పెట్టుకొని కరెక్ట్గా చూడండి మార్కు, అక్కడికి ఒక డాటు, పై ముందుకు ఒక డాటు, అంటే ఖర్చుకి అక్కడి నుంచి ముందుకు పెట్టిన డాట్ దగ్గర నుంచే మీరు క్రాస్ అనేది తీసుకోవాలి, ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. అక్కడి నుంచి చంకు ఉంది చూసారా, ఆ చంక దగ్గరికి మార్క్ చేసేయాలండి, కలిపేసుకోవాలి అక్కడికి. అంతే అండి, సింపుల్ ఈజీగా అర్థమైపోతుందండి. అర్థమైందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి అర్థమైతే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వాలి అంటే అర్థం.